Hello everyone, welcome back to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి కరకరలాడే పప్పు చెకోడీలు. ఈ పప్పు చెకోడీలు 90s కిడ్స్కి చాలా ఫేవరెట్ అండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా చక్కగా వస్తాయి. దీనికోసం ముందుగా మనం శనగపప్పును తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటే పప్పు చెకోడీల కోసం పప్పు అయితే బాగా నానుతుంది. ఒక 3 అవర్స్ తర్వాత చూస్తే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇట్లా మన ఫింగర్తో టచ్ చేస్తే చాలా ఈజీగా విరిగిపోయేలాగా ఉంటే పప్పు రెడీ అండి. ఇప్పుడు ఈ పప్పుని వాటర్లో తీసి 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక టవల్లో ఇట్లా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇట్లా స్ప్రెడ్ చేసుకొని వీటిని ఆరబెట్టుకోవాలి, ఎండబెట్టకూడదండి, ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు జాగ్రత్తగా మనం తుడుచుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి కప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా పిండిని వేసి కలిపి రెడీగా పెట్టుకోవాలండి పిండిని. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. 1.5 కప్పు పిండికి 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం రెండు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇవి కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఉప్పు కారం రెండు కరెక్ట్గా సరిపోయినాయి. తర్వాత మంచి కలర్ కోసం కొంచెం అంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, అంటే అట్రాక్టివ్గా ఉంటాయని చెప్పేసి. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత ఈ వాటర్ ఇట్లా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కలుపుకొని పిండి ముద్దనైతే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కొంచెంగా పిండిని వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు నీట్గా కలిపేసుకుంటే మనకి పప్పు చెకోడీల కోసం ఈ పిండి ముద్ద అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పిండి కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం చేత్తో పిండి ముద్దలాగా అంటే చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇట్లా మనం చేత్తో నీట్ చేసుకుంటే చక్కగా ఈ ముద్ద అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ ముద్దలో మనం కావాల్సిన పోర్షన్ వరకు కొంచెం పాట్ని తీసుకొని మిగిలిన పిండి మీద ఒక గిన్నెని బోర్లించి పెట్టుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుందండి. ఒకవేళ పిండి కానీ ఆరిపోతే మనకి చకోడీలు అనేవి మంచిగా రావన్నమాట. సో అందుకోసం పిండి ఆరకుండా దాని మీద ఒక గిన్నె బోర్లించుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ముద్దని ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా పొడుగ్గా మనం చేత్తో రోల్ చేసుకుంటే ఇట్లా పొడుగ్గా రెడీ అవుతుందండి. మనకు కావాల్సిన సైజు వరకు ఇట్లా మనం రోల్ చేసుకోవాలి. నేనైతే మీడియం సైజు చకోడీలు ప్రిపేర్ చేస్తున్నాను. సో నాకు కొంచెం మీడియం సైజ్ వచ్చే వరకు నేను దీన్ని రోల్ చేసుకుంటున్నాను. సో నాకు ఇది కొంచెం లెంత్ పెద్దదైన తర్వాత అట్లా కట్ చేసుకుని పక్కన తీసేసుకుని ఎక్సెస్ పిండిని కరెక్ట్గా మీడియం సైజులో నేను ఇట్లా రోల్ చేసేసుకున్నాను. తర్వాత ముందుగా మనం ఆరబెట్టుకున్న ఈ పప్పుల్ని ఇట్లా ప్లేట్ మీద వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా ఈ పప్పుల మీద ఈ పిండిని రోల్ చేసుకుంటే కొంచెం ప్రెస్ చేస్తూ రోల్ చేసుకుంటే బాగా అతుక్కుంటాయండి. ఒకవేళ అతుక్కోకపోతే మీరు చేత్తో అక్కడక్కడ అతుకునే చోట చేత్తో ఆ పప్పుని అట్లా మనం చేత్తో అంటించిన గట్టిగా ప్రెస్ చేసినా అంటుకుంటాయన్నమాట. తర్వాత ఈ రెండు చివర్లని ఇట్లా పట్టుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలిపేసుకుంటే మన chekodi మేకింగ్ అయితే అయిపోతుంది. ఇట్లా మిగిలిన పిండి అంతా కూడా చకోడీని ప్రిపేర్ చేసేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఒక కడాయి తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో ఇట్లా కొంచెం పిండిని వేసి చెక్ చేసుకున్న తర్వాత మనం చెకోడీలు అయితే వేయాలి. మరీ ఎక్కువగా ఆయిల్ అయితే హై హీట్ అవ్వకూడదండి, కొంచెం తక్కువ హీట్గా ఉన్నప్పుడే మనం చెకోడీలు వేసుకోవాలి. అండ్ చకోడీని మనం ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ యొక్క ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం చెకోడీలు అనేవి గుల్లబారుతూ కరకరలాడుతూ రావాలంటే మాత్రం మనం కొంచెం టైం ఎక్కువే పడుతుంది దీనికి. సో కొంచెం టైం తీసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి ముద్ద ఫ్రై అవ్వదండి. అట్లా ఉండడం వల్ల మీకు మెత్తగా అయిపోయి రబ్బర్లాగా అనిపిస్తాయి అన్నమాట చెకోడీలు. సో మీరు చెకోడీలు ఫ్రై చేయడంలోనే మెయిన్ ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట. కొంచెం టైం తీసుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటే కరకరలాడే పప్పు చెకోడీలు అయితే మనకి. ఇక్కడ చూడండి, ఇక్కడ మన చెకోడీలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. సో నేనైతే వీటిని ఆయిల్లో నుంచి ఒక్కొక్కటిగా తీసి రెడీ చేసుకుంటున్నాను. చెకోడీలు అయితే గుల్లగా చాలా టేస్టీగా వచ్చాయండి, కరకరలాడుతూ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.